హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన Surat Bombay discount store ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ surat నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay discount store, Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈ రోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు సండే కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా ఈరోజు మీకు వీడియో అనేది ప్లాన్ చేశాము. సో సండే వస్తున్న స్పెషల్ కాంబో. సో ఈ కాంబోలో ఏం రాబోతున్నాయి? సో ఈరోజు సండే స్పెషల్ కాంబోలో మీకు వచ్చేసి 4 డిఫరెంట్ వెరైటీస్తో ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో మరి కొత్తగా షాప్కి ఎవరైనా రావాలనుకుంటే, మన షాప్ ఎక్కడుందో మీకు తెలుసుకోవాలనుకుంటే, మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. Surat Bombay discount store మన షాప్ పేరు. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104 మన షాప్ నెంబర్స్. ఓకేనా? గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి అనమాట. సో ఈ రోజు special video, Sunday special combo ఏంటో మనం అయితే చూసేద్దాం. కాంబోలో నేను మీకు ఇస్తున్న ఫస్ట్ డిజైన్. సో ఒక చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అన్న. మేము కొత్తగా వ్యాపారం చేసాము, కానీ ఏం కొనాలో ఏ డిజైన్స్ కొనాలో అర్థం కావట్లేదు. చక్కగా నువ్వు ఇచ్చే కాంబో అయితే మాకైతే సూపర్గా ఉంటుంది. అన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల వెరైటీస్ కూడా చక్కగా మీరు అయితే అన్ని కల్పిస్తున్నావు. అట్లాగే అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఇస్తున్నావు. సో ప్రైస్ కూడా ఎక్కడా దొరకని ప్రైస్ ఇస్తున్నావు అంటున్నారు. సో చాలా thanks అమ్మా. మీకోసం ఇంకా స్పెషల్ కాంబోస్, ఇంకా స్పెషల్ ప్రైసెస్ అనేది ఇస్తున్నాను. కానీ ఈ స్పెషల్ కాంబో కనుక మీరు తీసుకుంటే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటో చెప్పమంటారా? సో మీరు surat వెళ్ళినా, సో మరి surat వాళ్ళ షాప్ అంటున్నావు కదన్నా, మరి surat కన్నా తక్కువ ధరలు అంటున్నావు కదా, ఖచ్చితంగా ఉంటాయా అంటే ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు నమ్మకం పెట్టాలంతే మన మీద. మీరు మా మీద నమ్మకం పెడితే నా వ్యాపారం అంటే నమ్మకం. సో మమ్మల్ని నమ్మండి, మేము మీకు అంతకన్నా కూడా మమ్మల్ని నమ్మిన దానికన్నా మీకు 100% సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా, 100% మీకు లాభాలు వచ్చేలాగా చేసే బాధ్యత మాది. సో నమ్మకమే పెట్టుబడి అనేదో సినిమాలో అంటాడు, నమ్మకమే జీవితం అని. సో ఖచ్చితంగా నమ్మండి. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసి మార్ష్మెల్లో. సో డిజైన్స్, కలర్స్ చూడండి. సో మార్ష్మెల్లో ఇప్పటివరకు నా వీడియో ఎవరైనా చూస్తుంటే మార్ష్మెల్లో అట్లీస్ట్ లాస్ట్ అంటే లాస్ట్ రేట్ ఏం కొని ఉంటారు మీ ఐడియా ప్రకారం? ఇంకా ఇంతకన్నా తక్కువ రేటు లేదమ్మా అని, ఛాన్స్ రేట్ అమ్మా అని మీకు ఏదో రకాల కథలు చెప్పి మీకు అమ్ముంటారు కదా. మార్ష్మెల్లో ఏం రేటుకి కొని ఉంటారు మీ మనసులో మీరు అనుకోండి. సో కాంబో కాబట్టి స్పెషల్ రేట్ ఇస్తా అని చెప్పాను కదా, స్పెషల్ రేటే ఇస్తా కాంబోలో. సో విడిగా ఇది ఒక సింగిల్ క్యాటలాగ్ తీసుకుంటే ప్రైస్ వేరే ఉంటుంది. కానీ కొత్తగా ఎవరైనా వ్యాపారం చేస్తున్నా, ఆల్రెడీ వ్యాపారం చేస్తూ ఏ డిజైన్ కలుపుకోవాలి, ఏం వెరైటీస్ కలుపుకోవాలి, ఏమి అర్థం కావట్లేదు బుర్ర హీట్ ఎక్కిపోతుందిరా బాబు అనుకుంటున్నారా? సో నేను ఇచ్చే కాంబోస్ చూసుకోండి, నేను ఇచ్చే కాంబోస్లో తీసుకోండి, సూపర్గా ఉంటుంది, మీ బిజినెస్ కూడా బాగా సెట్ అవుతుంది. సో మరి మార్ష్మెల్లోలో నేను ఇస్తున్న స్పెషల్ ఐటమ్ చూడండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఒకసారి బార్డర్ చూపించమ్మా, నెక్స్ట్ శారీ ఫ్లవర్స్ చూపించు. మొత్తం శారీ కూడా డిజిటల్ ఫ్లవర్ అండి, మళ్ళీ కూడా గోల్డ్ బుటా జరీ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే మనం శారీ మొత్తం చూద్దాం. సో కాంబోస్లో మీకు బెనిఫిట్ ఏంటంటే అన్ని రకాల ఐటమ్స్ ఇస్తాను. అంటే ఒక పట్టు ఐటమ్ వస్తుంది, ఒక జార్జెట్ ఐటమ్, ఒక క్యాట్లాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్, ఇట్లా అన్ని స్పెషల్గా కలిపి ఒక కాంబోలా తయారు చేస్తున్నాను మీకోసం. సో మీరు ఇప్పుడు ఏమేమి కొనాలి అని కష్టపడతాం కూడా అవసరం లేదు, అన్ని చక్కగా నేనే సెట్ చేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా చాలా హెవీగా వస్తుంది. సో చెప్పే కదా మార్ష్మెల్లో మీరు ఇంకా అట్లీస్ట్ రేటుకి ఎంత కొనుంటారో చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ కూడా చూసుకోండి. సో చూడండి ఐటమ్ మొత్తం శారీ అంతా కంటిన్యూషన్ ఇలా ఫ్లవర్ ఉంటుంది. ఒకసారి మనం బ్లౌజ్ అనేది చూద్దాము. సో ఎండింగ్లో బ్లౌజ్ వస్తుందండి మొత్తం కూడా చూడండి, లాస్ట్ బ్లౌజ్. సో చూసారు కదా, చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉందనేది మనమైతే ఒకసారి చూద్దాము. 8 రంగులు వస్తాయండి. ఆల్రెడీ మీ క్యాటలాగ్ చూసారు కదా, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ మాత్రం. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 8 రంగులు ఏంటో మనమైతే ఒకసారి లుక్ వేసేద్దాము. చూడండి, 8 రంగులు మొత్తం కూడా అన్ని special colours, full dark matching అండి, full super hit dark matching వస్తుంది. ఐటమ్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో కాంబోలో జనరల్ రేట్ వేరండి, కాంబో మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. చెప్పాగా మార్చ్ మేలో అట్లీస్ట్ మీరు ఏం రేటు కొని ఉంటారో చూసుకోండి. మనం ఇస్తున్నాము 355 రూపీస్ మాత్రమే. సో కాంబోలో స్పెషల్ మార్ష్మెల్లోలో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 355 రూపాయలు మాత్రమే. ఇది సెకండ్ ఐటమ్ అనమాట. సో ఇది సెకండ్ ఐటమ్. సో కాంబోలో అంటే అండి మీకు 4 డిజైన్స్ వస్తాయి అనమాట. 4 డిజైన్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. 4 కలిపి 11,870. ఈ రోజు సండే స్పెషల్ కాంబోలో 11,870 రూపాయలు ఉంటుంది స్పెషల్ కాంబో 4 ఐటమ్స్ కలిపి. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సండే స్పెషల్ వీడియోలో దీంట్లో సింగిల్ క్యాట్లాగ్ కావాలి, సింగిల్ డిజైన్ కావాలంటే అలా ఇవ్వరమ్మా. ఈ 4 తీసుకున్న వాళ్ళకే ఈ స్పెషల్ ప్రైసెస్ ఉంటుంది. ఈ 4 తీసుకున్న వాళ్ళకే అమౌంట్ ఇది ఉంటుంది అనమాట. మళ్ళీ సింగిల్ క్యాట్లాగ్స్ ఉంటుంది, సింగిల్ క్యాట్లాగ్ వీడియో సపరేట్ చేద్దాం. ఇది స్పెషల్ కాంబో స్పెషల్ వీడియో అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా రెగ్యులర్ కొనేదానికన్నా ప్రైసెస్ చాలా డౌన్లో ఉంటాయి, చాలా తక్కువలో ఉంటాయి అనమాట. ఈ స్పెషల్ కాంబో తీసుకుంటే మీకే బెనిఫిట్ చాలా ఉంటుంది. చూపించండి, ఇది స్పెషల్ కాంబో ప్రైస్ అనమాట ఇది. ఓకేనా? సో సింపుల్గా చాలా మంది అడుగుతారు ఎంత బడ్జెట్ వ్యాపారం చేయాలన్నా అని. సింపుల్గా 10-12 వేలతో స్టార్ట్ చేసుకోండి. ఇలా నా ఒక్క కాంబోతో స్టార్ట్ చేసుకోండి, ఎక్కడికో వెళ్ళిపోతారు, సూపర్ హిట్ అయిపోతుంది బిజినెస్. ఓకేనా? సో నెక్స్ట్ మూడో డిజైన్. కన్ఫ్యూజ్, ఏం డిజైన్స్ ఎలా కొనాలి, ఏ డిజైన్స్ కొనాలి, ఇప్పుడు కన్ఫ్యూజ్ ఏం లేదు. చక్కగా డిజైన్స్ కూడా అన్నీ నేనే సెట్ చేస్తున్నాను. సో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, చక్కగా కాంబోస్ బుక్ చేసుకోండి. అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ కలిపి వస్తాయి అనమాట ఈ కాంబోలో. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకొక స్పెషల్ అనమాట.
ఇదైతే ప్యాకింగ్ కూడా మంచి ప్లాస్టిక్ బాక్స్లో వస్తుంది ప్యాకింగ్ వచ్చేసరికి. సో ఇక్కడ చూడండి, కంపెనీ ఫోటోలు తీసుకోండి, పేర్లు తీసుకోండి, కంపెనీస్ ఫొటోస్ తీసుకోండి. నేను ఇచ్చే ప్రైస్ మీకు తెలిసిన ప్రతి షాప్లోకి ఫార్వర్డ్ చేసుకోండి. సో ఏడన్నా దొరికిద్దేమో చూసుకోండి, ఓకేనా? సో అన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్లో ఇస్తున్న ఆఫర్స్ ఇవన్నీ. కాంబో అంటే స్పెషల్ ఉంటుందండి. సో జనరల్ కొనే ప్రైస్ కన్నా కూడా కొంచెం ఇంకా స్పెషల్గా ఉంటుంది కాంబోలో ఇచ్చే ప్రైసెస్ అనమాట. సో ఇది శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ ఫుల్ హెవీ షైనింగ్తో మెరుస్తూ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మీరు రియల్ కలర్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ప్లాస్టిక్ బాక్స్ ఇవ్వచ్చు. ఇది ఒక సూపర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూద్దాం ఎంత హెవీ ఉంటుందో. సో మరి ఇలాంటి డైలీ మోడల్స్, వెరైటీస్, అప్డేట్స్ ఇవన్నీ చూడాలనుకుంటే ఏం చేయాలా? సో మీరు చూస్తున్న ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. నేను ఇస్తూనే ఉంటా, వస్తూనే ఉంటాయి. చక్కగా ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోండి, మంచి రేట్లకు అమ్ముకోండి. సో కానీ మ్యాక్సిమం షాపే విజిట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం షాప్కే రండి. కుదరకపోతేనే సండే కూడా షాప్ అనేది ఓపెన్ చేస్తున్నాము ఇప్పటి నుంచి పండగ దాకా. చక్కగా సండే కూడా రావచ్చు మీరు దూర ప్రాంతాల వాళ్ళు. ఇక కుదరలేదు అనుకుంటే మాత్రం చక్కగా ఇగో ఇంట్లో కూర్చొని చక్కగా వ్యాపారం చేయండి. నేను ఇలా పంపిస్తూ ఉంటా కొత్త కొత్త డిజైన్లు, కొత్త కొత్త వెరైటీస్. బ్లౌజ్ చూపించామమ్మా, బ్లౌజ్ చాలా హెవీ వస్తుంది, ఎంత చాలా స్పెషల్ బ్లౌజ్. సో చూడండి దీంట్లో ఉన్న 6 డిజైన్స్. ఇదిగోండి చక్కని బాక్స్ ప్యాకింగ్, ఇదిగో ఇక్కడ చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో కాంబోలో ఇది ఏం ప్రైస్ తెలుసా మీకు? చెప్పా కదా ఛాలెంజింగ్ ప్రైసెస్ అని, ఎక్కడా దొరకని ప్రైసెస్ అని, surat వెళ్ళినా దొరకని ప్రైసెస్ అండి. సో ఒకవేళ మీరు surat వెళ్ళుంటే మీకు తెలిసిన ఏజెంట్లు తెలుసున్న ఇదిగో ఈ కంపెనీ ఫోన్ చేసి ఈ కంపెనీ విఆర్ పవిత్ర ఏం రేటు పడుతుందని కనుక్కోండి. కనుక్కున్న తర్వాత ఖచ్చితంగా నా దగ్గరే కొంటారు, ఎందుకంటే అక్కడే మీకు ఎక్కువ రేటు చెప్తారు. మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. నేను అన్ని కలిపిన రేటు చెప్తాను, అన్ని జిఎస్టీతో కలిపిన రేటు చెప్తున్నా. మీకు తెలిసిన ఏజెంట్లకి, షాపులకి అందరికీ ఫోన్ చేసి కనుక్కుని ఇది ఏం రేటు పడుతుందని అడగండి. జస్ట్ సింపుల్ అంతే, నా దగ్గరికే వచ్చి కొంటారు. ఆ ప్రైస్ ఇస్తున్నాను నేను అనమాట. సో చక్కని ప్రైస్ ఇస్తున్నానండి, మంచి బాక్స్ ప్యాకింగ్లో 6 కలర్స్ మ్యాచింగ్. సో చెప్పే కదా surat shop గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో ఇక మీరు surat వెళ్ళాల్సిన అవసరమే లేదు. చీరలు కావాలంటే చక్కగా మన స్టోర్కి రండి. అక్కడ దొరికే తయారయ్యే లేటెస్ట్ అప్డేట్స్ అక్కడికన్నా ముందుగా ఇక్కడ నేను ఇచ్చేస్తాను మీకు, అది కూడా చాలా తక్కువ ధరలో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 569 రూపాయలు పడుతుంది. 6 కలర్స్ మ్యాచింగ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 569 రూపీస్ పడుతుంది. చక్కగా నమ్మకంగా బుక్ చేసుకోండి. కాంబోస్ మాత్రం మీకు మంచి బెనిఫిట్లో ఇస్తాను, మంచి ఐటమ్స్ ఇస్తాను. నమ్మకం పెట్టండి మన మీద, మన surat Bombay shop మీద, మన మీద. మీ బిజినెస్ 100% సక్సెస్ మాది, బాధ్యత మాది. మీ బిజినెస్ లాభాలు వచ్చి బాధ్యత మాదే, సక్సెస్ అయ్యే బాధ్యత మాదే. సో కాంబోస్ మీద నమ్మకం పెట్టండి, సూపర్ హిట్ ఉంటుంది ఐటమ్ మాత్రం. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 569 రూపాయలు. సో లాస్ట్ ఐటమ్ చూద్దాము, చాలా చాలా సూపర్గా ఉంటుంది ఆ ఐటమ్ కూడా. చార్జెట్ ఎంత కమ్మాము ఏంటి అనేది చాలామంది ఫొటోస్ కూడా పట్టుకొని తీసుకొచ్చారు కదా ఐటమ్ వచ్చేసరికి, అన్న ఈ ఐటమ్ కావాలి ఈ ఐటమ్ కావాలని. అందరికి ఐడియా ఉంది కదా, 700లో మనం ఇచ్చాము. సో మరి కాంబో కదా, స్పెషల్ ఆఫర్ ఉంటుంది. సో ఈ ఐటమ్, సో అది వేరే కంపెనీదండి, ఇది మనం కొంచెం తక్కువలో తయారు చేయించాము. సేమ్ ఐటమ్ తీసుకొచ్చి మనం కొంచెం తక్కువలో తయారు చేయించాము. సో మొత్తం స్పెషల్గా ఇది పళ్ళు అండి. సో మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ పార్ట్ అంతా చూద్దాం మనం. బార్డర్ చూపించాము. సో బార్డర్ చూపించు. బార్డర్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా ఇదంతా కూడా బెనారస్, ప్యూర్ బెనారస్లో వస్తుందండి. సో ప్యూర్ బెనారస్ శారీస్ కొనాలంటే మీరు ఎంత ఈ ఐటము ప్యూర్ బెనారస్లో మీరు తీసుకోవాలనుకుంటే ఈజీగా 2500 3000 పెట్టాల్సిందే. సో మనం ఏంటంటే ప్యూర్ బెనారస్ ఐటమ్ ఒకటి తీసుకొచ్చి మనం సూరత్లో మనం తయారు చేయించాం అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ చూపించాము. బార్డర్ మాత్రం హెవీగా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా బెనారస్ క్రషీలో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి. హెవీ సీక్వెన్స్ పట్టు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, హెవీ సీక్వెన్స్ పట్టు బ్లౌజ్ వస్తుంది. అద్దరిపోయిందండి ఐటమ్. హోల్సేల్లో ఇలాంటి ఐటమ్ మీరు ఎక్కడ కొనాలన్నా కూడా 800 900, 900 ప్లస్సే ఉంటుంది, ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది. నేను surat షాప్ నుంచి మీకోసం చాలా స్పెషల్ ఆఫర్లో నమ్మకంగా ఇస్తున్నాను, నమ్మకంగా కొనుక్కోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కాంబోలో ఇస్తున్నాను కాబట్టి ఇంకా తక్కువకి వస్తుంది మీకు. జస్ట్ 599 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్. మళ్ళీ చెప్తున్నాను, శారీ ఫోటో తీసుకోండి, మీకు తెలిసిన ఎన్ని షాపులకైనా పంపించుకోండి. ఈ ప్రైస్ నేను చెప్పిన ప్రైస్ మనసులో ఉంచుకోండి. ఆ ప్రైస్లో గనక దొరికితే నా దగ్గరికి రండి, కాంబో ఇచ్చేస్తా ఫ్రీగా మీకు. ఓకేనా? సో చూడండి, మొత్తం కూడా 6 రంగుల కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. తెలుసు అంటే కొత్త కస్టమర్స్కి ఐడియా ఉండకపోవచ్చు, కానీ వీటిలో బాగా కొన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్న వాళ్ళకి బాగా తెలుసు ఇవి ఎంత అమ్ముతారు, నేను ఇచ్చే ప్రైసెస్ ఎంత రీజనబుల్గా ఉన్నాయో వాళ్ళందరికీ తెలుసు. సో కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం బయట మోసపోవద్దండి అనవసరంగా. ఇలాంటి కాంబోస్ చక్కగా నేను పెడుతూ ఉంటాను. కొంతమంది చాలా డౌట్, ఎంత అమౌంట్ కొనాలి, ఎట్లా బుక్ చేసుకోవాలి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే పక్కన వాళ్ళు ఎవరో చెప్తా ఉంటారు మరి 50,000 కావాలి, 1,00,000 రూపాయలు అవసరం లేదమ్మా. జస్ట్ 10,000 12,000తో నేను ఇచ్చే కాంబోతో బిజినెస్ స్టార్ట్ చేయండి. లేదు మీ దగ్గర ఆల్రెడీ సరుకు ఉంది, మళ్ళీ కొత్త అప్డేట్ ఏంటో తెలియట్లేదు, ఏం కొనాలో తెలియట్లేదు, ఒక కాంబో కలుపుకోండి నేను ఇచ్చేది, 100% సక్సెస్ అవుతారు. నమ్మకం పెట్టుకోండి మన మీద, ఓకేనా? ఎందుకంటే ఈ ప్రైసెస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ సండే కాంబో ఇదండి. సో నెక్స్ట్ మళ్ళీ మండే మీకోసం స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. డైలీ వస్తూనే ఉంటాం, డైలీ కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి మన surat షాప్కి. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ దొరుకుతాయి, మంచి ప్రైసెస్ దొరుకుతాయి. వీడియో లైక్ చేయండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. సో ఓకేనా? మన surat షాపు గుంటూరులో అండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఇప్పుడు ఈ కాంబో ఇలా వస్తుందండి మీకు, చూడండి ఒకసారి. ఈ 4 అనమాట, ఇప్పుడు మన వీడియోలో చూపించింది ఈ 4 అనమాట. ప్యాకింగ్ ఇట్లా వస్తుంది అనమాట. ఈ పార్సిల్లో ఒక పార్సిల్ ఇలా 4 కలిపి వస్తుంది, ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.